Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఉమ్మడి mahabubnagar జిల్లాలో రైలు పట్టాలపై జరుగుతున్న మరణాల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో దాదాపు నూట నలభై మరణాలు చోటు చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. మృతుల్లో అజాగ్రత్తగా రైలు పట్టాలను దాటే వాళ్లతో పాటు కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందుల జీవితంపై విరక్తి చెందిన వారు mahabubnagar ఉమ్మడి జిల్లాలోని రైల్వే పోలీస్ స్టేషన్ పరిధిలో నిత్యం ఏదో ఒక చోట రైల్వే ట్రాక్ పై బలవన్ మరణ ఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటున్నాయి. ఉమ్మడి mahabubnagar జిల్లాలో నూట ఎనభై ఐదు కిలోమీటర్ల మేర రైలు పట్టాలు జీఆర్పీ పరిధిలో ఉన్నాయి. రైల్వే మూల మలుపుల్లో ఎక్కువగా ఇలాంటి ఆత్మహత్యలు, మరణాలు చోటు చేసుకుంటున్నాయి. కొత్తూరు, రంగారెడ్డిగూడ, జడ్చర్ల, అప్పన్నపల్లి, బోయిపల్లి గేట్, అలాగే వీరన్నపేట శివాలయం, బండమీదిపల్లి పాలిటెక్నిక్ కళాశాల, దేవరకద్ర, కౌకుంట్ల, శ్రీరామ్ నగర్, గద్వాల, మానవపాడు రైల్వే పట్టాల వద్ద ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. మరణించిన వారిలో నూట ఎనిమిది మందిని గుర్తించగా ముప్పై రెండు మందిని ఇప్పటి వరకు గుర్తించలేకపోయారు. ఈ విధంగా ట్రాక్ పై మృతి చెందిన వారిలో కొంతమందికి గురించి ఎటువంటి సమాచారం తెలియకపోవటం వల్ల రైల్వే పోలీసులు అనాథ శవాలుగా తేల్చుతున్నారు. మార్చురీలో వారం పాటు ఉంచి పోస్టుమార్టం అనంతరం పురపాలిక పారిశుధ్య కార్మికులకు అప్పగించి దహన సంస్కారాలు చేయిస్తున్నారు. రైలు పట్టాలను దాటడంపై అవగాహన కల్పించడం మూల మూల మలుపు వద్ద తగిన హెచ్చరికలు ఏర్పాటు చేసి ఈ మరణాలను అరికట్టవచ్చని స్థానికులు అంటున్నారు.
రైలు పట్టాలపై జరుగుతున్న ప్రమాదాలలో ఈ ఏడాది మరణాల రేటు అత్యధికంగా నమోదయ్యింది. జాగ్రత్తలు పాటించకుండా రైలు పట్టాలను దాటడంతో పాటు కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, ఇతరత్ర కారణాలతో ఎంతో మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా జీఆర్పీ పరిధిలో నూట ఎనభై ఐదు కిలోమీటర్ల మేర రైల్వే లైన్ విస్తరించి ఉంది. ఈ కిలోమీటర్ల పరిధిలో ఈ ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు దాదాపు నూట నలభై ఆత్మహత్య ఘటనలు చోటు చేసుకున్నాయి. వీటిలో ముప్పై రెండు మందికి సంబంధించిన ఆచూకీ ఇప్పటి వరకు లభ్యం కాలేదు. ఆత్మహత్యకు పాల్పడుతున్న వారి వద్ద ఎటువంటి గుర్తింపు కార్డులు లేకపోవడంతో పాటుగా వారిని తీసుకువెళ్ళడానికి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఎవరీ రాకపోవడంతో జీఆర్పీ పోలీసులకు వారి ఆచూకీని తెలుసుకోవడం కత్తిమీదిగా సాముగా మారింది. అదేవిధంగా ఉమ్మడి mahabubnagar జిల్లా పరిధిలో కొత్తూరు, రంగారెడ్డిగూడ, జడ్చర్ల, అప్పన్నపల్లి, బోయపల్లి గేట్, బండమీదిపల్లి పాలిటెక్నిక్ కళాశాల, దేవరకద్ర, కౌకుంట్ల, శ్రీరామ్ సాగర్, గద్వాల, మానవపాడు స్టేషన్ల పరిధిలో ఈ ఆత్మహత్య ఘటనలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. దీంతో రైల్వే శాఖ అధికారులు స్పందించి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.